హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ తన చేయి చూపిస్తూ ఇదిగో ఇప్పుడు ఓకేనా, నా చేయి బాగానే ఉంది కదా అని చెప్పేసి గ్లౌజ్ వేసుకున్న చెయ్యిని చూపిస్తాడు. బాబా మరి ఆ చెయ్యి బాగానే ఉంది అంటే గన మరి గ్లౌజ్ ఎందుకు వేసుకున్నావు తీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన నేను ముందే చెప్పాను కదా చేతికి దెబ్బ తగిలిందని అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో గాయమైన చేతికి గాలి ఆడాలి అని మన పూరి కూడా చెప్పింది కదా బావా, ఆ గ్లౌజ్ తీసే బావా తీసేయ్ అని చెప్పేసి భూమి అంటుంది. నోనో నేను తీయను అంటే కొన్ని గాయాలు గాలి తగలకపోయినా సరే మానిపోతాయి అని చెప్పేసి గగన్ అంటాడు. ఏంట్రా అంత మొండిగా మాట్లాడతావు, ఏ గాయానికైనా సరేరా గాలి తగలకపోతే గన సెప్టిక్ అవుతాయి అని చెప్పేసి శారద అంటుంది. అయ్యయ్యో సెప్టిక్ అత్తయ్య, విన్నావా బావా, సెప్టిక్ అంటే చెయ్యే తీసేస్తారు. శివాపూరి రండి, మీ అన్నయ్య చెయ్యిని గట్టిగా పట్టుకోండి, నేను ఆ గ్లౌజ్ తీసేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఆ పని చెయ్యమ్మా, లేదంటే వీడు మాట వినడు అని చెప్పేసి ఇక శారద, పూరి, శివ, భూమి అందరూ కలిసి గగన్ చేతుకున్న గ్లౌజ్ని లాగబోతూ ఉంటే ఇక గగన్ డైనింగ్ టేబుల్ ఎక్కి మరీ వద్దు వద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ అందరూ కలిసి గగన్ చేతుకున్న ఆ గ్లౌజ్ని లాగేస్తారు. ఇక దాంతో గగన్ తన పిడికిల్ని గట్టిగా బిగించుకోగానే అదేంట్రా ఇంత మొండిగా తయారయ్యావు, గ్లౌజ్ వేసుకున్నా ఇలా పిడికిడి బిగించినా కూడా ఒకటే కదా, ముందు ఆ చెయ్యి ఓపెన్ చేయరా చెయ్యి అని చెప్పేసి శారద అంటుంది. చెయ్యన్నయ్యా చెయ్యి అని చెప్పేసి ఇక పూరి, శివ అందరూ కూడా అంటూ ఉంటే ఏ ఆగండి అని చెప్పేసి ఇక గగన్ అయితే తన అరచేయిని ఓపెన్ చేసి చూపించగానే ఇక అందులో అయితే గన I love you భూమి అని ఉండడం చూసి అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఓహో ఇదే విషయం, నేను ముందే అనుకున్నాను అని చెప్పేసి పూరి కూడా అంటూ ఉంటుంది. తర్వాతేమో చూసారా అత్తయ్య, మీ అబ్బాయికి నా మీద ఎంత ప్రేమ ఉందో, కానీ అది అందరి ముందు వ్యక్తం చేయడానికి మీ అబ్బాయికి అహం అడ్డొస్తుంది, అందుకే చేతికి గ్లౌజ్ వేసుకొని ఇలా I love you అని రాసుకున్నారు అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే కన్నా షడప్ అని చెప్పేసి ఇక గగను, అమ్మ ఇది నేనేం రాసుకోలేదమ్మా, నిద్రలో ఉన్నప్పుడు ఇదే రాత్రి నా చేతి మీద రాసింది అని చెప్పేసి గగన్ అంటాడు. అవునా చూడు బావా, మరి అదే నిజమైతే చూడమ్మా భూమి ఇలా రాసింది అని చెప్పేసి తిన్నగా వచ్చి అత్తయ్యకే కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి భూమి చెప్పగానే ఆ ఇవ్వచ్చు అని చెప్పేసి ఇక గగన్ తడబడుతూ నాకు ఆఫీస్కి టైం అయింది, ఆ గ్లౌజ్ ఇవ్వు అని చెప్పేసి ఆ గ్లౌజ్ తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అయ్యో భూమి, నా కొడుకు నిజంగానే ఏం తినకుండా వెళ్ళిపోయాడు, నిజంగానే ఆఫీస్లో ఏమైనా తెప్పించుకొని తింటాడో లేదో అని చెప్పి శారద అంటుంది. మీరేం దిగులు పడకండి అత్తయ్య, నేను క్యారేజ్ తీసుకెళ్తాను కదా అని చెప్పేసి భూమి చెప్పగానే వద్దులేమ్మా, మీరిద్దరు మళ్ళీ అక్కడ ఏం గొడవ పడతారో ఏంటో అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా గగన్ వాళ్ళ ఇంటికి రాగానే అమ్మ అటు చూడమ్మా అని చెప్పేసి పూరి అంటుంది. అటు తిరిగి శారద చూసేసరికి ఎదురుగా అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా ఉంటారు. ఏంటమ్మా ఈ రాక్షసి తిన్నగా ఇంటికే వచ్చింది అని చెప్పేసి శారద భూమితో అంటూ ఉంటే కన్నా నిన్న మీ అబ్బాయి చేతిలో చావు తప్పించుకోమని చెప్పి నేను ఫోన్ చేసి చెప్పానులేండి అత్తయ్య, thanks చెప్పడానికి వచ్చిందేమో అని చెప్పేసి భూమి అంటుంది. అలా అయితే పర్లేదమ్మా, నేను గుళ్ళో తనని కొట్టాను, అందుకే ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చిందేమో అని భయపడ్డాను అని చెప్పేసి శారద అంటుంది. ఏదేమైనా సరే అత్తయ్య, మనం అస్సలు తగ్గద్దు, ఇది మన ఇల్లు అని చెప్పేసి ఇక భూమి అంటుంది. అవునమ్మా మనం తగ్గద్దు అని చెప్పేసి శారద కూడా అంటుంది.
తర్వాతేమో ఏంటి అత్తా కోడళ్ళు ఇద్దరు నన్ను చూసి చెవులు కొరుక్కుంటున్నారు, నేను హఠాత్తుగా ఇలా ఎందుకు వచ్చానా అని చెప్పేసి ఆశ్చర్యపోయారా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంత ఏం లేదు కానీ అసలు మీరు ఎందుకు వచ్చారో చెప్తే విని తరిస్తాము అని చెప్పేసి భూమి అంటుంది. వినే కాదు, రేపు చూసి కూడా తరించవచ్చు. సాధారణంగా రెండు శత్రు కుటుంబాలు ఏ పరిస్థితుల్లో అయినా ఎలాంటి కార్యక్రమాల్లో అయినా సరే ఒకరినొకరు ఆహ్వానించరు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అవునమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. కానీ ఇప్పుడు నేను వస్తే రండి లేకపోతే లేదు అని మాత్రమే చెప్పడానికి వచ్చాను. రేపు మనందరికీ దూరమైన కృష్ణప్రసాద్ గారి పిండ ప్రదానం జరగబోతుంది అని అపూర్వ చెప్పగానే ఆ మాట విని ఒక్కసారిగా శారద షాక్ అయిపోయి బాధపడుతూ తప్పండి, అలా పిండం పెట్టకూడదు, అది మహా తప్పు అని చెప్పేసి అంటుంది. అవును కదా, బ్రతుకున్న మామయ్యకి పిండం పెట్టడం తప్పే కదా అని చెప్పేసి భూమి కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి శారద ఏంటి కదా, భర్త పోయాడు అని చెప్పి బొట్టు తీయలేదు, భర్త పోయాడు అనే విచారం నీ ముఖంలో కొంచెం కూడా లేదు, ఇప్పుడేమో కృష్ణప్రసాద్కి పిండం పెడతాము అంటే అలా చేయడం మహాపాపం అంటున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే నా ఉద్దేశం పెద్ద కొడుకు గగన్ ఉండగా చిన్న కొడుకు చెర్రీతో పిండ ప్రదానం చేయించడం తప్పు అని అంతే అని చెప్పేసి శారద అంటుంది. పెద్ద కొడుకు ఉండగా చిన్న కొడుకు తలకొరివి పెట్టడం తప్పు అని తమరి అబ్బాయిని అడగడం కూడా జరిగింది కదా, కానీ మీ అబ్బాయికే తలకి పొగరేకి వాడు అసలు నా తండ్రే కాదు పో అన్నాడు కదా ఆ రోజు, అందుకే తలకొరివి పెట్టిన చెర్రీతోనే రేపు పిండ ప్రదానం కూడా చేయిస్తున్నాము, కుదిరితే రండి, లేదు అంటే కనుక ఇక్కడే తగలబడి ఏడవండి, అందుకే ఇది చెప్పిపోదామని వచ్చాను, ఇక మీ ఇష్టం పద పిన్ని అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో నాన్న ఆఖరి చూపు చూడడానికి కూడా ఈవిడ గారు ఒప్పుకోలేదు, ఇప్పుడేమో పిండం పెట్టడానికి ఎలా పిలుస్తుందో చూడు అని చెప్పేసి పూరి అంటుంది. చూడు పూరి, ఇలాంటి పెద్ద విషయాల్లో మీరు అనవసరంగా జోక్యం చేసుకోవద్దు, కాలేజీకి టైం అవుతుంది వెళ్ళండి అని చెప్పేసి శారద పూరి శివాని కాలేజీకి వెళ్ళమని చెప్తుంది. తర్వాతేమో అమ్మాయి నువ్వేం చేస్తున్నావో నాకు బొత్తిగా అర్థం కావడం లేదు, ఈ ఇంటి మీద వాలిన కాకి మన ఇంటి మీదకి వచ్చి వాలితేనే చంపేస్తావు, అలాంటిది కేపీ పిండ ప్రధానానికి ఏదో పెళ్లి భోజనానికి పిలిచినట్టు వీళ్ళని పిలవడం ఏంటి అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. నేనేం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది పిన్ని, ఆ కేపీ చనిపోలేదేమో అని నాకు బలంగా అనిపిస్తుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తెలుగే కదా అని చెప్పేసి అపూర్వ అనగానే నీ తెలివితేటలు ఏడ్చినట్టే ఉన్నాయి, అసలు కేపీ చనిపోలేదు అనే అనుమానం నీకెందుకు వచ్చింది అని అడుగుతున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. కేపీ ప్రాణంగా భావించే శారద తాను చనిపోయాక బొట్టు తీయలేదు, చీర రంగు మారలేదు, తన మొహంలో కళ తగ్గలేదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. చేద్దాము తీద్దామనే లోపు వాళ్ళ అబ్బాయి గగన్ వచ్చి అడ్డుపడ్డాడు కదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అడ్డుపడితే ఆగే రకం కాదు పిన్ని ఆ శారద, వాళ్ళ అబ్బాయిని కసరైనా సరే పద్ధతులు పాటించేది, పాటించడం లేదు సరికదా, పైగా గుళ్ళకు కూడా వెళ్తుంది అని చెప్పి అపూర్వ చెప్పగానే ఏంటి చావు సూత్రం తీరకుండానే గుళ్ళకు వెళ్తుందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అవును పిన్ని, ఆయన్ని బ్రతికించినందుకు వేల కృతజ్ఞతలు అని చెప్పేసి ముడుపు కట్టి మరీ గుళ్ళో వేలాడదీసింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యో ఒకవేళ నువ్వు ఆ చీటీ చదివావా ఏంటమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని మనం చదవకూడదు కదా అంటుంది. మనుషులు చదవకూడదు పిన్ని, కానీ నేను బ్రహ్మరాక్షసిని కదా అందుకే చదివేశాను అని చెప్పేసి అపూర్వ అంటుంది.
మరి అలాంటప్పుడు పిండ ప్రదానం ఎందుకమ్మాయి? ఆ కేపీ బ్రతికే ఉన్నాడు అని నీకు రుజువైపోయింది కదా. ఆ శారద కొప్పు పట్టుకొని కృష్ణప్రసాద్ని ఎక్కడ దాచావని అడిగితే చెప్తుంది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఆయన్ని బ్రతికించినందుకు కృతజ్ఞతలు అని రాసింది కానీ కేపీ అని తను మెన్షన్ చేయలేదు కదా పిన్ని. అదే కాక కేపీ బ్రతుకున్నాడు అని మనకు తెలిస్తే వాళ్ళు మరింతలా అలర్ట్ అయిపోతారు. అందుకే ఈ పిండ ప్రదాన కార్యక్రమం ఆ కేపీ బ్రతికే ఉన్నాడు కాబట్టి ఇది అశుభం అని అంటున్నారు. దీన్ని అడ్డుకోవడానికి ఖచ్చితంగా ఆ భూమి శారద ఏదో ఒక ప్లాన్ చేస్తారు. పిండ ప్రదాన కార్యక్రమం జరగకూడదు అంటే కనుక కేపీని మన ఎదురుగా నిలబెట్టాలి అని చెప్తాం. అప్పుడు మాత్రమే ఈ కార్యక్రమం ఆగుతుంది అని చెప్దాం. ఇప్పుడు అర్థమైందా పిన్ని? వీళ్ళని రేపు ఎందుకు రమ్మని పిలిచానో my dear గోరింటాకు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. సూపర్ ప్లాన్ అమ్మాయి, ఇక మనం బయలుదేరదామా అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. తర్వాతేమో బ్రతుకున్న ఆయనకి పిండ ప్రదానం ఏంటమ్మా, ఏం చేయాలో అర్థం కావడం లేదు, నా కాళ్ళు చేతులు కూడా ఆడడం లేదు, ఆయన బ్రతికే ఉన్నారు అని మనం చెప్పేద్దాం భూమి, లేదు అంటే కన్నా సాంప్రదాయం పేరుతో అనర్థం జరిగిపోతుంది అని చెప్పి శారద అంటుంది. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య, ఈ గండం నుంచి గట్టెక్కే ఏదో ఒక దారిని వెతుకుదాము. బ్రతుకున్నారు అని చెప్పి మామయ్య ప్రాణాల్ని మనం గండంలోకి నెట్టద్దు, ఏదో ఒకటి చేసి మనం రేపు మామయ్య పిండ ప్రదానాన్ని ఆపేద్దాం అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో ఇక శారద భూమి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక శారద కృష్ణప్రసాద్కి టిఫిన్ తినిపిస్తూ ఉంటే కన్నా ఇంకా నాకెన్నాళ్ళు ఈ అజ్ఞాతం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ వైపు చూస్తూ ఉండేసరికి ఇక వాళ్ళిద్దరు కూడా ఒకరికొకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. శారద భూమి ఏంటి ఇద్దరు ఒకరినొకరు సైగలు చేసుకుంటున్నారు, ఏంటి విషయం అని చెప్పి కృష్ణప్రసాద్ అడగగానే ఏం లేదు మామయ్య, మీరేదో చెప్పాలి అనుకుంటున్నారు కదా అది చెప్పండి అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకా నాకెన్నాళ్ళమ్మా ఈ అజ్ఞాతవాసం, అయినా మీరిద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నాకు చెప్పడానికి ఏదో ఇబ్బంది పడుతున్నారు. జీవితంలో ఎన్నో చూశాను, మనసు బండవారిపోయింది, విషయం ఏంటో చెప్పండమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అంటే మామయ్య అది మీరు నిజంగానే చనిపోయారు అనుకుని అపూర్వ రేపు మీకు చెర్రీతో పిండ ప్రదానం చేయిస్తుంది అని భూమి చెప్పగానే భూమి అయినా అపూర్వే కదమ్మా నన్ను ఎప్పుడో చంపేసింది, కాకపోతే పిండ ప్రదానం కాస్త ఆలస్యంగా చేయిస్తుంది అంతే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి మామయ్య అలా మాట్లాడుతున్నారు, నేనుండగా ఆ కార్యక్రమాన్ని జరగనిస్తానా ఏంటి? కాకపోతే ఆ కార్యక్రమాన్ని ఆపడానికి మీ సహాయం కావాలి మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. మీ ఇద్దరు నా ప్రాణాల్ని నిలబెట్టారమ్మా, మీరు అడగడం కాదు ఆజ్ఞ వేయండి, ఏం చేయాలో చెప్పండి చాలు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో ఈ night I love you Bhoomi అని నా చేతికి గోరింటాకు పెట్టుకునింది నేను కాదు ఆ తైతక్క భూమి అని చెప్పి నిరూపించి తీరతాను అని చెప్పేసి ఇక గగన్ అయితే తన చేతికి గ్లౌజులు వేసుకొని అలా మాస్క్ వేసుకొని తలకి క్యాప్ పెట్టుకొని ఇక గగన్ అయితే తన ఫోన్ తీసి నేను నా చేతికి I love you భూమి అని రాసుకోలేదు, ఆ పని చేసింది ఈ తైతక్క అని రేపు అమ్మకు నిరూపించడానికి సాక్ష్యం కావాలి అని చెప్పేసి తన ఫోన్లో కెమెరా ఆన్ చేసి ఇక వీడియో రికార్డ్ అవుతూ ఉండగా ఫ్లవర్ వాజ్ వెనకాల ఫోన్ పెట్టేసి ఇక గగను ఏమీ తెలియనట్టుగా పడుకుంటాడు. ఇక అప్పుడే గదిలోకి వచ్చిన భూమి ఇదేంటి ఇలా పడుకున్నావు అని చెప్పేసి అడగగానే ఏ ఏంటి అలా నవ్వుతున్నావు అని చెప్పేసి గగన్ అంటాడు. ఈ అవతారం చూసి నేను నవ్వుకుంటున్నా అని చెప్పేసి భూమి చెప్పగానే నా అవతారం నా ఇష్టం, నీకెందుకు వచ్చి పడుకో అని చెప్పేసి ఇక గగన్ ఏమీ తెలియనట్టు పడుకుంటాడు. ఇంకొక వైపు ఇదంతా కూడా ఆ ఫోన్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. తర్వాతేమో గగను నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటే ఇక భూమి గగన్ నిద్రపోతున్నాడా లేదా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి కళ్ళు మూసుకోగానే ఇక గగన్ కూడా భూమి నిద్రపోయిందా లేదా అని చెప్పేసి అలా తన మొహం మీద చేయి వేసి చూస్తూ ఉంటాడు. తర్వాత ఇక భూమి అయితే గన గగను నిద్రపోయాడు అని చెప్పేసి ఇక భూమి గగన్కి తెలియకుండా గదిలో నుండి బయటికి వస్తుంది. దాంతో ఇక గగన్ కూడా భూమి గదిలో నుండి బయటికి రాగానే, నాకు తెలియకుండా ఎక్కడికో వెళ్తున్నావు కదే, అయిపోయావే, ఈ కెమెరాలో మొత్తం రికార్డ్ చేసి మా అమ్మకి రేపు ఉదయాన్నే చూపిస్తాను అని చెప్పేసి ఇక భూమి వెనకాలే గగన్ కూడా గదిలో నుండి బయటికి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు శారద ఇంటి బయట నిలబడి, ఏంటమ్మా ఇంత ఆలస్యమైంది, త్వరగా రా, వాడికేం అనుమానం రాలేదు కదా, నిద్రపోయాడు కదా అని చెప్పేసి అడుగుతుంది. అత్తయ్య మీ అబ్బాయి మత్తుగా బాగా నిద్రపోతున్నాడు అత్తయ్య, పదండి మనం వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగను పైనుండి భూమిని రికార్డ్ చేస్తూ అలా చూసేసరికి ఇక కింద శారద ఉంటుంది. అది చూసి, భూమి నువ్వు దొంగ అయిందే చాలక మా అమ్మని కూడా దొంగని చేస్తున్నావా, వస్తున్నాగు అని చెప్పేసి ఇక గగను అలా కిందకి దిగి వచ్చేసరికి భూమి ఇంకా శారద ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోయి ఉంటారు. మరి గగను కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు అనే నిజాన్ని రేపు తెలుసుకుంటాడా? పిండ ప్రదానాన్ని భూమి ఎలా ఆపిస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.